అందరూ నమస్కారం, నేను రమేష్. మన సమాజానికి పట్టిన అతిపెద్ద దరిద్రం పేరు సోషల్ మీడియా. కేబీసీ కౌన్ బనేగా కరోడ్పతి అని amitabh bachchan గారు ఎనభై మూడేళ్ల వయసులో కూడా పిల్లలతో పెద్దలతో చాలా గొప్పగా నిర్వహించే ఒక కార్యక్రమం. ఆ కార్యక్రమానికి ఒక చిన్న అబ్బాయి వచ్చాడు. ఆయన పేరు కూడా మనకు అవసరం లేదు. ఆ కుర్రవాడు కొంచెం యాక్టివ్గా ఉన్నాడు. ఉండదు ఆ వయసులో పిల్లల నుంచి ఈ పెద్దవాళ్ళు ఏం ఎక్స్పెక్ట్ చేస్తారో అలా కాకుండా తను కొంచెం యాక్టివ్గా ఉండడం జరిగింది. తను amitabh bachchan గారితో నాకు ఈ ప్రోగ్రాంకి సంబంధించిన విషయాలన్నీ తెలుసు, మీరు అవన్నీ మళ్ళీ చెప్పనవసరం లేదు, డైరెక్ట్గా వెళ్ళిపోదాం, అంటే ఎంత తొందరగా ఆడదాం, ఎంత తొందరగా ఏమైనా గెలుద్దాం అన్న ఒక భావన ఉన్న ఒక కుర్రవాడు. అయిపోయింది. కట్ చేస్తే మీడియాలో స్టార్ట్ చేశారు. ఇది అహంకారమా, తల్లిదండ్రులు పెంచే పద్ధతి ఇదేనా అని కొంతమంది న్యూస్ ఛానల్ వాళ్ళు ఒక మానసిక నిపుణుని తీసుకొచ్చి ఆ మానసిక నిపుణుడు దీన్ని తల్లిదండ్రులు ఆ కుర్రవాడికి ప్రతిదీ కొనిచ్చి తయారు చేసిన విధానం వల్ల ఇలా తయారయ్యారు అని మన తెలుగు యూట్యూబర్లు, ఇది సినిమా రివ్యూలు చేసుకునే చవట వెధవలు, వాళ్ళు వేరే ఛానల్ ద్వారా తల్లిదండ్రులు మీకు ఇది గుణపాఠం, మీరు మీ పిల్లల్ని ఎలాగే పెంచుతారా, వీడికి పిల్లలు లేరనుకుంటా, ఉన్న వీడి వీడి పిల్లలు కాకపోయి ఉండొచ్చు. ఇక్కడ ప్రధానంగా మనం మాట్లాడుకోవాల్సిన విషయాలు ఏమన్నా ఉన్నాయంటే, ఈ పనికి మాలిన చెత్త ఎదవలు ఎవరైతే ఆ కుర్రవాడిని క్రిటిసైజ్ చేస్తూ వీడియో చేశారో, ఈ కుర్రవాళ్ళు వీళ్ళు ఎవరైతే ఎదవలు ఆ కుర్రవాడి వయసులో ఏం చేసి ఉండేవారు? కనీసం నిక్కర్ బొత్త కూడా సరిగ్గా పెట్టుకోవడం రాక తల్లిదండ్రుల మీద ఆధారపడి తిరిగి ఉంటారు ఖచ్చితంగా. ఈరోజు ఈజీగా వీడియో చేసేయచ్చు కాబట్టి ప్రతివాడు హీరో అయిపోయి ఆ కుర్రవాడిని చాలా ఈజీగా తప్పు పట్టేస్తున్నారు. ఇక రెండోది తల్లిదండ్రులు పెంపకం అని ఒక నాలుగు డైలాగులు చెప్పారు. ఆ వయసులో పిల్లవాళ్ళు వాళ్ళకి నచ్చిన పని చేయాలనుకుంటారు, వాళ్ళకి నచ్చినట్టు సరదాగా ఉండాలనుకుంటారు. అందుకే దాన్ని బాల్యం అంటారు. తల్లిదండ్రులు చెప్పినంత మాత్రాన పెద్దగా అక్కడ విని జరిగేది ఏముండదు. తల్లిదండ్రులు ఒక ఆరోగ్యకరమైన వాతావరణం క్రియేట్ చేయబట్టే వాళ్ళు ఆ వయసులో కేబీసీ వరకు రాగలిగారు. లేదంటే ఈ బొత్తగల్లారు బొత్తాలు కుట్టించుకుని ఉండేవారు. ఓవరాల్గా మనం ఒక సమాజంగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, పిల్లలుని తల్లిదండ్రులు పెంచడం అన్నది ఒక కళ్ళ, ఒక ఫాల్స్ రీజన్ అని ఇండియాలో ప్రజలు ప్రతి వాళ్ళు తెలుసుకొని తీరాలి. కేవలం ఒక మంచి వాతావరణం క్రియేట్ చేయడం వరకే తల్లిదండ్రులు, పిల్లలు వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు పెరుగుతారు. ఆ వాతావరణం మంచిది క్రియేట్ చేస్తే మంచిగా పెరుగుతారు, రేపొద్దున మంచిగా ఇదవుతారు.
అదే ఆ తల్లిదండ్రులు ఖచ్చితంగా చేస్తున్నారు. కానీ ఈరోజు ఈ చిల్లర వెధవలు వ్యూస్ కోసం చేసిన పని వల్ల ఆ తల్లిదండ్రులు, ఆ పిల్లవాడు సమాజంలో తలదించుకునే పరిస్థితి వచ్చింది. ఆ పిల్లవాడు రేపు స్కూల్కి వెళ్తే మిగిలిన వాళ్ళందరూ వాడిని ఏడిపిస్తారు, బుల్లీ చేస్తారు. ఆ కుర్రవాడు తట్టుకోలేక ఏదైనా చేసుకుంటే, లేదా బాధ భరించలేక ఆ తల్లిదండ్రులు ఏమైనా చేసుకుంటే ఈ చిల్లర వ్యూస్ కోసం చేసిన చిల్లర ఎదవలు ఏమి సమాధానం చెప్తారు? వీళ్ళందరి మీద క్రిమినల్ కేసు పెట్టి మన గవాయి గారితో, విష్ణుమూర్తి గారితో చెప్పించి శిక్ష పడేటట్టు మనం చేయగలమా? చేయలేం. వీళ్ళు రేపు పొద్దున్న ఇలాంటి వీడియోలు చేసేటప్పుడు కామెంట్లు చేసిన మీరు, అంటే మీ అభిమానులుగా మీరు చూసిన వాళ్ళైతే వాళ్ళకి కామెంట్లు ఇదే ప్రశ్నలు మీరు అడిగి తీరాలి. మీరేంటి, మీ బ్రతుకేంటి, మీరు ఎలా కామెంట్ చేస్తున్నారు ఒక చిన్న కుర్రవాడిని? మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.